ఇచ్చారో మేము ఎప్పుడు కూడా ముందుంటాం, దేనికి భయపడం. ఈరోజు పిరికి పంద చర్య, ఎక్కడ బీహార్ ఎలక్షన్ వస్తుందని చెప్పి ఛార్జ్ షీట్ లో చేర్చడం మా పేర్లు సిగ్గు చేటని అంటాను. మహిళ
ప్రతి భారత పౌరుడు ఈనాడు భారత రాజ్యాంగాన్ని రక్షించడానికి కాంగ్రెస్ పార్టీ నాయకత్వం ఏ విధంగా పోరాటం చేస్తుందో తెలిసిన ప్రతి నాయకుడు గాంధీ కుటుంబానికి అండగా ఉంటారు. గాంధీ కుటుంబం ఈ దేశం కోసం అనేక రకాల త్యాగాలు చేసి ఇన్ని సంవత్సరాలు అధికారంలో ఉండి ఒకవేళ అవినీతి పాల్పడదలుచుకుంటే ఇలా వాళ్ళు ఎక్కడ ఉంటుండ్రి అని అడుగుతా ఉన్నాం. నరేంద్ర మోడీ లాగా 10 సంవత్సరాల్లోనే యావత్ భారతదేశ ఆస్తి ఆదాని అంబానీలకు అప్పచెప్తా ఉంటుంటే దాన్ని వ్యతిరేకించే ఒకే మగాడిగా రాహుల్ గాంధీ ముందుకు పోతా ఉంటుంటే భరించలేని నరేంద్ర మోడీ ఇటువంటి కక్ష సాధింపు ధోరణి చేస్తా ఉన్నాడు. తెలంగాణ రాష్ట్ర నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న బీజేపీ మంత్రి కిషన్ రెడ్డి అనేకంటే కేసీఆర్ ప్రతిపాదన మేరకు బీజేపీ అధ్యక్షుడి అయిన కిషన్ రెడ్డి మాట్లాడుతా ఉన్నారు చట్టాన్ని గౌరవించడానికి. మేము చట్టం అంటే, ప్రజాస్వామ్యం అంటే, రాజ్యాంగం అంటే గౌరవించే దాంట్లో కాంగ్రెస్ పార్టీకి ఎవడు గుణపాఠం చెప్పి మాకు నేర్పే అవసరం లేదు. రాజ్యాంగానికి బద్దులంగా ఇలా మీరు చేస్తున్నటువంటి ఏదైతే వేధింపులు ఉన్నాయో ఈ దేశానికి తెలవాలని మేము విచారణకు ఎక్కడ అడ్డుకుంటలేం. విచారణకు మా నాయకులు హాజరవుతా ఉన్నారు, విచారణ జరగనియండి. కానీ మీరు చేస్తున్న వేధింపు దేశ ప్రజలకు చెప్పడానికే ఇవాళ ఈ ధర్నాలు జరుగుతా ఉన్నాయి తప్ప విచారణ అడ్డుకోవడానికో ఇంకేదో కాదు. అది కూడా తెలియని మూర్ఖుడిగా భారతీయ జనతా పార్టీకి టీఆర్ఎస్ పార్టీ ప్రతిపాదించే అధ్యక్షుడిగా ఇద్దరు ట్యూనింగ్ చేసుకొని ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాలను ఎట్లయితే అడ్డుకుంటున్నారో మీరు దేశంలో కూడా రాహుల్ గాంధీ గారి ప్రభను అడ్డుకోవడానికి ప్రయత్నం చేస్తారు. ఇది ముమ్మాటికి జరగదు. రాహుల్ గాంధీ గారు ఆగే బడో హమ్ పూరే సాత్ మే అనే నినాదంతో దేశవ్యాప్తంగా ఇలా కార్యక్రమం జరుగుతూ ఉంది. మోడీ జోడీ, ఈడీ మోడీ, ఈ విధంగా జోడీతోటి బీజేపీ అనుబంధ సంస్థలుగా పనిచేస్తా ఉన్నాయి. వాళ్ళ మిత్రపక్షాలు ఎన్ని అవినీతి చేసినా ఇక్కడ చేయలుండవు. కాంగ్రెస్ పార్టీకి తిట్టుకుంటూ అనేక మంది అవినీతి పరులు భారతీయ జనతా పార్టీని కలుస్తూ ప్రియాంక గాంధీ గారు చెప్పినట్టుగా వాషింగ్ మిషన్ లా వాళ్ళు పునీతం అయిపోతారు. ఈ విధమైన చర్యల్లో తప్పకుండా భారతీయ జనతా పార్టీ చేస్తున్న రాజకీయ దురుద్దేశ, రాజకీయ వేధింపులకు వ్యతిరేకంగా తెలంగాణ కాంగ్రెస్ ఇచ్చిన పిలుపులో భాగంగా మరొక్కసారి గట్టిగా ఈ రోజు గాంధీ కుటుంబానికి తెలంగాణ కాంగ్రెస్ అండగా ఉంటుందని తెలియజేస్తూ అందరికీ నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
Thank you Punnamma.
Thank you అన్న. Thank you అన్న.
ఇప్పుడు ఎన్ఎస్యుఐ రాష్ట్ర అధ్యక్షుడు వెంకట స్వామి గారిని మాట్లాడవలసి.
చలో.
నాతో పాటు ధర్నాలో పాల్గొన్న పెద్దలందరికీ కూడా.
होता, हर फूल खुशबूदार नहीं होता। नेता तो बहुत होते हैं, नेता तो बहुत होते हैं, हर नेता राहुल गांधी नहीं होता है।
क्या बात है, क्या बात है, वाह।
समझे? ये लोग क्या देश के लिए, देश की अखंडता के लिए इंदिरा जी ने कुर्बानी दी, राहुल जी ने कुर्बानी दी, अरे राजीव जी ने कुर्बानी दी।
राजू।
ऐसा कोई है क्या बीजेपी के अंदर? बताओ, मैं एक नाम बताओ, एक नाम बताओ भाई, एक नाम बताओ बोल के मैं पूछ रहा हूं।
कोई भी नहीं है।
कोई नहीं, शर्म आना चाहिए हमारे नेताओं को नाम लगे।
పాపాల భైరవుల జోడి,
అమిత్ షా మోడీ పాపాల భైరవుల జోడి,
నగరాలు జయకో మోడీ, కడుతాముర నీకు కోరి మూడిందిరవో
మూడిందిరవో మోడీ కదిలిందిర కాంగ్రెస్ పార్టీ, అదాని అంబానీ జోడి రైతుల పైన మీ దాడి.
ఒకటే దేశం ఒకే మార్గం, దళారులకు మీరు దారులేస్తిరి,
దళారులకు మీరు దారులేసిరి, దళారులకు మీరు దారులేసిరి,
మద్దతు ధరను అడిగినందుకు ముద్దుగా మాయ మాటలల్లినరు,
ముద్దుగా మాయా మాటలల్లినరు, ముద్దుగా మాయా మాటలల్లినరు,
బ్రోకర్లను మీరు స్వాగతించిన కృత్రిమ కొరతకు కుట్ర గీసినరు,
కృత్రిమ కొరతకు కుట్ర గీసినరు, కృత్రిమ కొరతకు కుట్ర గీసినరు,
తిట్టుడు సవర్ణ పేరుతో రైతుల మెడపై మత్తు మోప చూపినరు.
మెడపై మొద్దు మోప చూపినరు, మెడపై మొద్దు మోప చూపినరు,
ఒకటే దేశం ఒకే మార్గం, దళారులకు మీరు దారులేస్తిరి,
దళారులకు మీరు దారులేసిరి, దళారులకు మీరు దారులేసిరి,
మద్దతు ధరను అడిగినందుకు ముద్దుగా మాయ మాటలల్లినరు,
ముద్దుగా మాయా మాటలల్లినరు, ముద్దుగా మాయా మాటలల్లినరు,
బ్రోకర్లను మీరు స్వాగతించిరి, కృత్రిమ కొరతకు కుట్ర గీసిరి,
కృత్రిమ కొరతకు కుట్ర గీసిరి, కృత్రిమ కొరతకు కుట్ర గీసిరి,
తిట్టుడు సవర్ణ పేరుతో రైతుల మెడపై మత్తు మోప చూపినరు.
మెడపై మొద్దు మోప చూపినరు, మెడపై మొద్దు మోప చూపినరు.
అమిత్ షా మోడీ పాపాల భైరవుల జోడి,
అమిత్ షా మోడీ పాపాల భైరవుల జోడి,
అమిత్ షా మోడీ పాపాల భైరవుల జోడి.
అమిత్ షా మోడీ పాపాల భైరవుల జోడి,
మా సోనియా గాంధీ రాహుల్ గాంధీ ఈ ఈడీ కేసుల ఏందిరా
మూడిందిరవో మోడీ కదిలిందిర కాంగ్రెస్ పార్టీ, అదాని అంబానీ జోడి రైతుల పైన మీ దాడి.
అబద్ధాలకు పెద్ద కొడుకు కదిలినాది మా కాంగ్రెస్ పార్టీ.
కదిలినాది మా కాంగ్రెస్ పార్టీ, కదిలినాది మా కాంగ్రెస్ పార్టీ,
జనసంద్రములో గర్జన చేస్తూ నింగినాయిపుర నింగి వీధులో,
నిండినాయిపుర నింగి వీధిలో, నిండినాయిపుర నింగి వీధిలో,
ఎండలు చలిని లెక్క చేయక బిగిసినాయి మా ఉక్కు పిడికిళ్ళు.
ఈరోజు అందరు అడుగుతున్నారు, మీరు నిరసనలు ఎందుకు చేస్తున్నారు, ధర్నాలు ఎందుకు చేస్తున్నారని. ఈరోజు మనం ఈ నిరసన ధర్నాలు ఎందుకు చేస్తున్నామంటే, న్యాయపరంగా కాంగ్రెస్ పార్టీ ఈ కేసులన్నీ ఎదుర్కొంటా ఉంది. సోనియా గాంధీ గారు ఆ వయసులో కూడా వాళ్ళు పిలిచినప్పుడల్లా విచారణకు వచ్చి వాళ్ళ దగ్గర ఉన్న ఆధారాలని చూపిస్తా ఉన్నారు. అది నాలుగు గోడలలో నడుస్తున్న ప్రజలకు ఒక అవగాహన రావాలని, మన మీద వాళ్ళు ఏది చూపిస్తే ఆ ఏళ్ళు ఎందుకు చూపిస్తుందో ప్రజలకు తెలవడానికి ఈ ధర్నాలు, నిరసనలు. మన మీద కేసు పెట్టడానికి కూడా, రాహుల్ గాంధీ, సోనియా గాంధీ గారి మీద కేసు పెట్టడానికి కూడా వాళ్ళకి సరైన కేసు దొరకలేదు. ఒక నాన్ ప్రాఫిట్ ఆర్గనైజేషన్ మీద మనీ లాండరింగ్ లాంటి ఈ ఆరోపణలు మన మీద వేస్తున్నారంటే మనం ఏ పొజిషన్ లో ఉన్నామో, మోడీ గవర్నమెంట్ ఎంత ఫ్రస్ట్రేటెడ్ పొజిషన్ లో ఉందో ప్రజలందరూ కూడా తెలుసుకోవాలా. ఇది ప్రజల్లో ఒక నమ్మకం, కాంగ్రెస్ పార్టీ అంటే మన పార్టీ, మన కోసం పోరాటం చేసే పార్టీ అని. ఈ రోజు ప్రతి ఒక్క సంస్థని నిర్వికారిస్తుంటే రాహుల్ గాంధీ గారు అందరినీ ఏకతాటి మీద తీసుకొచ్చి దేశంలోనే ప్రజల కోసం కొట్లాడుతూ
మనలే After 15 years, after 13 years ఈ రోజు వాళ్ళు ఛార్జ్షీట్ ఇచ్చారు. అది కూడా ఓన్లీ కావాలని 22లో కూడా మీకు.
ఇది బీజేపీకి ఎంత భయపడుతుంది అనుకున్నావు అని చెప్పి ఈరోజు హెచ్చరిస్తున్నా. మోడీ, అమిత్ షా ఒక కేడీలు. ఈ దొంగలు ఇవాళ దేశం కొరకు ప్రాణాలు అర్పించిన కుటుంబం మీద కక్ష కట్టిండు దరిద్రులు. ఈరోజు ఎక్కడ మీ స్వాతంత్ర సంగ్రామంలో మీ పాత్ర? ఇవాళ సెంటు భూమి కూడా లేదు, ఇల్లు కూడా లేని కుటుంబం మీద ఈడీ కేసు పెట్టి ఇవాళ మీరు బెదిరించాలని చూస్తే ఇవాళ గాంధీ కుటుంబానికి మేమందరం కూడా సభ్యులమే, మీరు అందరూ గుర్తుపెట్టుకోండి. నేను అంటున్నా 2029 లాస్ట్ మోడీ, నిన్ను తన్ని తరిమేసే రోజులు ముందున్నాయి, గుర్తుపెట్టుకోండి. 2029 తర్వాత మోడీ ఉండేది జైల్లో. నేను అంటున్నా ఒక మాట, రాఫెల్ డీల్లో నువ్వు అనిల్ అంబానీకి ఇవాళ 45,000 కోట్ల రూపాయల హవాలా చేసినావు. మేము కనుక రేపు అధికారంలోకి వస్తే మేము కేసు పెట్టి నిన్ను జైల్లో పంపలేమా? దొంగతనం చేసింది మీరు, కేడుని మీరు. ఇలా రాహుల్ గాంధీ మీద, అమ్మ సోనియా గాంధీ మీద ఇలా మీరు కుట్రలు పన్నుతున్నారు. ఒక్క మాట, ఆర్ఎస్ఎస్ ఈ రోజు ఇలాంటి దరిద్రపు కొట్టు నాయకులను ఈ దేశానికి ఇచ్చిందా? ఆర్ఎస్ఎస్ యొక్క విధానం మీద ఈ దేశ ప్రతిపక్ష నాయకుణ్ణి మొత్తం టెర్మినేట్ చేసిన చరిత్ర ఇవాళ బీజేపీకి ఉన్నది. భయపడ్డా రాహుల్ గాంధీ? ఇవాళ ఎవరైతే ద్వేషం పంచుతున్నారో వాళ్ళ బజార్లో ప్రేమ కొట్టును పెట్టిడు రాహుల్ గాంధీ. ఇది కాంగ్రెస్ పార్టీ యొక్క కల్చర్. మేము ప్రేమనిస్తున్నాం, మీరు ద్వేషాన్ని పెంచుతున్నారు. విడగొట్టే మోడీకి తన్ని తరిమి కొట్టే రోజులు మన కాంగ్రెస్ పార్టీ చేస్తుందనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. నేను అంటున్న చివరిగా ఒక మాట చెప్తున్నా మిత్రులారా, 45 సంవత్సరాల బీజేపీ, 45 సంవత్సరాల బీజేపీ, ఇలా 145 ఏళ్ల పైచిలుకు చరిత్ర ఉన్న కాంగ్రెస్ పార్టీ ఈ దేశానికి స్వాతంత్రం తెచ్చినాం రా. ఒక ప్రజాస్వామ్య ద్రోహి మోడీ ఇలా ఈడీని ఎనిమీ ఆఫ్ the డెమోక్రసీగా చేసిండు. దేశంలో ఎవరైనా ప్రజాస్వామికవాదులు ప్రశ్నిస్తే వాళ్ళ మీద దాడులకు పూసుకొలుపుతున్న మోడీని పాతాళంలోకి తొక్కడమే మన లక్ష్యంగా ఉండాలని చెప్పి నేను కాంగ్రెస్ శ్రేణులందరికీ కూడా తెలియజేస్తున్నా. రాహుల్ గాంధీ మీరు కొట్టారండి, తెలంగాణ కాంగ్రెసే కాదు యావత్ దేశం మీ వైపు చూస్తున్నది. ఇలా 99 సీట్లు వస్తేనే ఇలా భయపడిపోతున్నారు మోడీ, అమిత్ షా. రేపటి కనుక అధికారంలోకి వస్తుందని ఒక ఆలోచన కనుక ఉంటే ఇలాంటి పరిస్థితిలో వస్తే మా బతికేందని చెప్పి ఇలా మోడీ చూస్తున్న పరిస్థితి. కాబట్టి ఇలా దేశ ద్రోహులుగా మోడీ, అమిత్ షా ఉన్న స్థితిని మనమందరం కూడా గమనించి కాంగ్రెస్ పార్టీని రక్షించుకోవాలి, ప్రజాస్వామ్యాన్ని రక్షించుకోవాలి. రాజ్యాంగ పరిరక్షకుడు రాహుల్ గాంధీని అమ్మ సోనియా గాంధీ వెంట మనం అందరం ఉండాలని చెప్పి తెలియజేస్తూ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
Thank you అన్న. మరో శాసన మండలి సభ్యులు ఆమీర్ అలీ ఖాన్ మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
పక్కన మీ పక్కన మీ పక్కన.
दोस्तों, मीनाक्षी नटराजन जी, विश्वनाथन साहब, महेश गौड़ साहब, डिप्टी चीफ मिनिस्टर साहब, हनुमंतराव साहब, सभी लोगों को मैं नमस्ते करते हुए अपनी बात कहूंगा 2 मिनट में। अब की बार गुजरात के बाहर, वो डर बढ़ गया। दूसरा कुछ नहीं है, मोदी सरकार जो है वो अटेंशन डाइवर्जन गैंग का काम कर रही है। तेलंगाना पुलिस नंबर 1 पुलिस है इंडिया में। आप तेलंगाना पुलिस में एक बात कहा जाता है कि अटेंशन डाइवर्जन, ट्रंप को गले लगे, ट्रंप टैरिफ लगा दिया। 10 साल में सबको बर्बाद करके 2 लोगों की जीत हुई, या दो लोगों के।
ఇన్ఛార్జ్ మేడం మీనాక్షి గారికి మరియు నా తోటి మంత్రులకు, ప్రజాప్రతినిధులకు, నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు, పత్రికా మిత్రులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారం. ముందు మాట్లాడిన పెద్దలందరూ కూడా చాలా వివరంగా మరి బీజేపీ ప్రభుత్వం ఏం చేస్తా ఉన్నది, కావాలని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ పార్టీని ఏ విధంగా అణగదొక్కాలని ప్రయత్నం చేస్తా ఉన్నది అని చెప్పడం జరిగింది. నేను ఒకటే చెప్పదలుచుకున్నాను, మరి కాంగ్రెస్ పార్టీ ఈ రోజు పుట్టింది కాదు, ఆనాడు స్వాతంత్రం తెచ్చినప్పటి నుంచి కూడా ఈ రోజు వరకు కూడా ప్రజల సంక్షేమం కోసం, అభివృద్ధి కోసం పోరాడుతున్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. మరి ఆ రోజు బీజేపీ పార్టీ ఎక్కడ పోయింది, ఎక్కడ ఉన్నది అని చెప్పి మనం అందరం కూడా ఆలోచించాలి, మోడీని ప్రశ్నించాలి, ప్రజలు కూడా దీని గురించి ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. మరి ప్రధానమంత్రి పదవులు వచ్చినా కూడా త్యాగాలు చేసినటువంటి కుటుంబం ఈ రోజు సోనియా గాంధీ గారి కుటుంబం. మరి ఆమె ఒక భార్యగా పిల్లలతో ఉన్నప్పుడు మరి తన అత్తను తన కళ్ళ ముందే చంపినప్పుడు అది చూసి తట్టుకొని మరి తన భర్తను ప్రధానమంత్రిగా మళ్ళీ మన దేశానికి అందించినటువంటి మరి గొప్ప నేత మన సోనియా గాంధీ గారు. మళ్ళీ అదే క్రమంలో ఆమె గంట క్రితం భర్తతో ఉండి గంట తర్వాత భర్త మరణించాడు అని తెలిసి మరి అది కూడా కడుపులో పెట్టుకొని మరి ఈరోజు ఈ దేశం కోసం కాంగ్రెస్ పార్టీ మరి ఇద్దరిని కూడా వాళ్ళ కుటుంబం నుంచి వాళ్ళ యొక్క ప్రాణత్యాగం చేయడం జరిగింది. ఆ తర్వాత సోనియా గాంధీ గారు మరి నా పిల్లల భవిష్యత్తు బాగుండాలి, నేను కాంగ్రెస్ పార్టీకి దూరంగా ఉంటాను అని ఆమె 8 సంవత్సరాలు పార్టీకి దూరంగా ఉన్నది. అప్పుడు దూరంగా ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ మరి దాదాపుగా దేశంలోనే మరి కనపడకుండా పోయేటువంటి పరిస్థితి ఏర్పడింది. అప్పుడు ప్రజలకు న్యాయం జరగదు, మళ్ళీ కాంగ్రెస్ పార్టీ వస్తేనే ప్రజలకు న్యాయం జరుగుతుంది, కాబట్టి మీరు కాంగ్రెస్ పార్టీ పగ్గాలు చేపట్టాలి అన్నప్పుడు మరి అందరి అభ్యర్థన మేరకు సోనియా గాంధీ గారు మళ్ళీ బయటకు వచ్చి మరి కాంగ్రెస్ పార్టీని దేశంలో అధికారంలోకి తీసుకురావడం జరిగింది. ఆమెకు ప్రధాన పదవి 2 సార్లు వచ్చినా కూడా తను తీసుకోకుండా మరి వేరే వాళ్లను ఆమెకు ప్రధాన పదవి 2 సార్లు వచ్చినా కూడా తను తీసుకోకుండా మరి వేరే వాళ్లను ప్రధానులుగా చేసి పరిపాలింపజేసినటువంటి గొప్ప వీర వనిత మన సోనియా గాంధీ గారు. రాహుల్ గాంధీ గారు కూడా మరి అధికారంలో ఉన్నా కూడా కనీసం ఒక మంత్రి పదవి కూడా తీసుకోకుండా మరి ప్రజల కోసం పనిచేసినటువంటి వ్యక్తి. ఈ రోజు కాశీ నుండి కన్యాకుమారి వరకు కూడా నడిచి మరి ఆ యొక్క భారత జోడో యాత్రలో ప్రజల సమస్యలను తెలుసుకొని ఈ రోజు మరి మోడీ ప్రభుత్వాన్ని వాటి గురించి ప్రశ్నిస్తా ఉంటే ఈ రోజు తట్టుకోలేనటువంటి పరిస్థితుల్లో మోడీ ఉన్నాడు. మోడీ తప్పులను ఎత్తి చూపితే ఆయన ఏదో ఒక అస్త్రం ప్రయోగించి కాంగ్రెస్ భయపెట్టాలనో లేకపోతే రాహుల్ గాంధీ గారిని వెనకడుగు వేయించాలనో అటువంటి ప్రయత్నం.